కొంచెం పులియబెట్టడం ఉన్నదానికి ఇంధనాన్ని జోడిస్తుంది.
Adds fuel.
కొంత పులియబెట్టడం పేగులోని సూక్ష్మజీవులను పెంచుతుంది.
If you ferment then
ఒక స్థాయి దాటి పులియబెడితే దాని సొంత సూక్ష్మజీవులను సృష్టిస్తుంది, మీ సూక్ష్మజీవులకు సహాయం చేయదు. పాశ్చాత్య దేశాల్లో దీని గురించి మాట్లాడడం ప్రమాదకరమని నాకు తెలుసు. ఇవన్నీ తినడానికి అస్సలు మంచివి కావు.
పులియబెట్టిన ఆహారాలు మనిషి గ్రహణశీలతపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? మనం కొన్ని సందర్భాల్లో వాటిని మానేయాలా?
ఇటీవలి అధ్యయనం ప్రకారం అనేక రకాల పులియబెట్టిన ఆహార పదార్థాలను తీసుకున్న వారిలో ఫైబర్ తీసుకోవడం పెంచిన వారితో పోల్చితే అనేక రకాల పులియబెట్టిన ఆహార పదార్థాలను తీసుకున్న వారిలో మెరుగైన జీర్ణకోశ వ్యవస్థ ఉంది, ఇంకా తక్కువ వాపు సూచనలు కనిపించాయి. అందరికీ సూచించేది ఏమిటంటే శాకాహారాన్ని తినడం ఎంత ముఖ్యమో అలాగే కొన్ని పులియబెట్టిన ఆహారాలను కూడా తీసుకోవడం చాలా అవసరం.
See any
జంతు ఆధారిత పులియబెట్టిన ఆహారాలు, జంతు ఆధారిత పులియబెట్టడం అని ఎందుకంటున్నానంటే, మాంసాన్ని పులియబెట్టే సంస్కృతులున్నాయి.
fermentation. There are meat is fermented,
అక్షరాలా కుళ్ళిన మాంసాన్ని గొప్ప ఆహారంగా భావిస్తారు.
there are
ప్రపంచంలో కొన్ని ప్రాంతాల్లో అలా తింటారు. అలా తినడం చాలా చెత్త పద్ధతి. కానీ ఆ సంస్కృతుల్లో అది గొప్ప ఆహారమైంది.
in those cultures these cultures extreme removed
ఎందుకంటే ఆ సంస్కృతులు తీవ్ర చలిలో లేదా సంవత్సరంలో చాలా భాగం ప్రపంచం నుంచి వేరుపడి ఉండేవి.
here, if they had to eat,
వాళ్ళు తినడానికి ఆహారం కావాలంటే కుళ్ళిన మాంసాన్ని తినడం నేర్చుకోవాల్సి వచ్చింది.
and enjoy rotting meat, otherwise.
లేకపోతే ఆ రోజుల్లో బహుశా చనిపోయేవారేమో. అలాగే నాకు తెలుసు, పాశ్చాత్య ప్రపంచంలో దీని గురించి మాట్లాడడం ప్రమాదకరం.
Similarly, <laughs> I know cheese
cheese ఇది కూడా అలా వచ్చిందే.
comes from that when
శీతాకాలం వచ్చినప్పుడు శరీరానికి కావలసిన శక్తి కోసం ప్రజలు తినడానికి ఏమీ ఉండేది కాదు.
calories.
ఏకైక మార్గం చీజ్. నన్నడిగితే ఇవన్నీ తినడానికి అస్సలు మంచివి కావు.
These are all the most
మీరు గ్రహణశీలత గురించి ఆలోచిస్తున్నట్లయితే, గ్రహణశీలత గురించి చూసుకున్నట్లయితే దాన్ని ఎలా చూడాలంటే, ఏదైతే మీ అనుభవంలో శరీరం బరువుగా ఇంకా అపారదర్శకంగా అనిపించేలా చేస్తుందో, దాన్ని జీర్ణం చేసుకోవడానికి శరీరం కష్టపడుతున్నట్లుగా అనిపిస్తుందో, అది మీ గ్రహణశీలతకు మంచిది కాదు.
look at the way what take
ఎందుకంటే శరీరం ఎలా తయారు చేయబడిందంటే, ఏదైనా ఒక పని చాలా ఎక్కువ శక్తిని, శ్రమను తీసుకుంటే మిగతా కార్యకలాపాలు క్షీణిస్తాయి.
body is made like one act the other is actually.
అది విషయం.
ఉదాహరణకి మీరు మీ ఫోన్లో చాలా వీడియోలు చూస్తున్నారనుకోండి, కాల్ చేయాలనుకున్నప్పుడు power ఉండదు, battery అయిపోతుంది.
Suppose uh, you're call this the battery out, it's just like that.
ఇది కూడా అంతే.
You're using some one level, level goes down.
ఒక స్థాయిలో చాలా ఎక్కువగా వాడేస్తుంటే మరో స్థాయి క్షీణిస్తుంది. కాబట్టి జీర్ణ ప్రక్రియను, ఇది మనుగడ ప్రక్రియ కాబట్టి దాన్ని ఉండాల్సినంత వరకు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉంచడం ముఖ్యం.
The digestive process, being a survival process, where it should be, not is important. Some fermentation multiply
కొంత పులియబెట్టడం పేగులోని సూక్ష్మజీవులను చాలా విధాలుగా పెంచుతుంది.
in many ways. So, when it comes to fermented food, it control.
కాబట్టి పులియబెట్టిన ఆహారం విషయానికొస్తే అది మీ అదుపులో ఉండాలి.
For example, in one fermented
ఉదాహరణకి దక్షిణ భారతదేశంలో రోజు టిఫిన్లో తినే ఒక పులియబెట్టిన పదార్థం idli, dosa.
in breakfast, idli, If you go north, we will not touch it.
Bengaluru ఉత్తర భాగానికి వెళితే మేము దాన్ని ముట్టుకోం. నేనైతే ముట్టుకోను.
I will not. Because one thing they golf ball.
ఎందుకంటే ఇడ్లీ గోల్ఫ్ బంతిలా అనిపిస్తుంది. <laughs>
In the south, flower.
దక్షిణాన ఇడ్లీ పువ్వులా అనిపిస్తుంది. ఉత్తరానికి వెళ్లే కొద్దీ అది గోల్ఫ్ బంతి అవుతుంది.
As you go north, the golf ball you can play with.
దాంతో ఆడుకోవచ్చు. ఇంకా వాళ్లకు పులియబెట్టడం తెలియదు, ఎప్పుడూ అతిగా పులియబెడతారు.
And they don't know, they have over all the time.
కాబట్టి దక్షిణాన ప్రతి అక్కడ కూడా కష్టం అవుతోంది.
So in anyway, uh, it's
లేకపోతే ఇంట్లో ప్రతి స్త్రీకి తెలుసు, ఆమె ఎప్పుడూ చిటికెన వేలితో ఇలా తాకుతుంది.
would know touch it like this.
లేదు, ఇది వాళ్లేం, వాళ్ళకి తెలిసిపోతుంది.
This
లేదా మీరు అంత సున్నితంగా లేకపోతే వాసన చూస్తే అది ఒక నిర్దిష్ట స్థాయి దాటితే తినకూడని స్థాయిలో పులిసిందని మీకు తెలుస్తుంది.
you smell it, it's gone beyond. So this kind of fermented thing we always go often to our flower plants, because they flower better when
మేము ఇలా ఎక్కువ పులిసిన వాటిని ఎప్పుడూ మా పూల మొక్కలకి వేస్తాం. ఎందుకంటే ఈ పులిసిన పిండి వల్ల అవి బాగా పూస్తాయి. అవును, కానీ ఒక్కసారి అది ఒక స్థాయి దాటి పులిసిందంటే ఇక తినం.
once we the next curd or
తర్వాత పెరుగు, మీరు యోగర్ట్ అంటారు. అది కేవలం రాత్రంతా పులియబెట్టింది.
fermented.
అది ఇంకా తీయగా ఉండాలి.
If it sour, it is okay, crosses that we eat.
అది పులిపెక్కితే కొంచెం పులుపు పర్వాలేదు, కానీ మరీ పులుపెక్కితే తినం.
Because you ferment it, then
ఎందుకంటే మీరు దాన్ని ఒక స్థాయి దాటి పులియబెడితే అది దాని సొంత సూక్ష్మజీవులను సృష్టించుకుంటుంది, మీ సూక్ష్మజీవులకు సహకరించదు. కొంచెం పులియబెట్టడం ఉన్నదానికి ఇంధనాన్ని జోడిస్తుంది.
little adds fuel, stuff that is, or your uh, job is fermentation.
మీ కడుపు లేదా జీర్ణనాళ పని పులియబెట్టడమే. కానీ అది ఒక నిర్దిష్టమైన పులియబెట్టడం అనేది ఒక నిర్దిష్టమైన పెంపకం.
Fermentation
ఇది సరియైన పదమా?
Yeah.
అదొక పెంపకం. అది ఒక నిర్దిష్టమైన పెంపకం.
is a culture. So you want to nurture this in
కాబట్టి దీన్ని మీకు ప్రయోజనకరమైన విధంగా పెంచుకోవాలి, అంతేగాని ఎలా పడితే అలా పెంచకూడదు.
for you, not whatever way.
మీ కడుపు బీర్ ఫ్యాక్టరీలా అనిపిస్తే అప్పుడు ఇంకేముంది?
Your factory. Then what?
<laughs>
You were talking about uh,
మీరు గ్రహణశీలత గురించి మాట్లాడుతున్నారు. మీరు గ్రహణశీలత గురించి మాట్లాడుతుంటే మీ కడుపు మరింత అప్రమత్తంగా, చురుగ్గా ఉండటానికి సంకేతాలు పంపాలి.
about perception. Your stop.
అది మిమ్మల్ని ఇలా చేస్తే అప్పుడు గ్రహణశీలత ఎక్కడుంటుంది?
Like this, then where is So one thing is, any food,
కాబట్టి ఒక విషయం, పులియబెట్టిన జంతు ఆహారాన్ని మేము సాధారణంగా అస్సలు తినం. ఏదో ఒకటి తినాలంటే కొంచెం పెరుగు, అది కూడా కేవలం ముందు రోజు రాత్రి పులియబెట్టిందై ఉండాలి.
you must a little
ఆరు నుండి ఎనిమిది గంటలు. వేసవిలో అయితే నాలుగు నుండి ఐదు గంటలు మాత్రమే. మేము అలా చాలా జాగ్రత్తగా పులియబెడతాం.
If… if
వేసవిలో మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనం చేయాలనుకుంటే వాళ్ళు పొద్దున్నే ఎనిమిది తొమ్మిది గంటలకు పులియబెడతారు.
in the afternoon, eight o'clock, nine o'clock,
ఎందుకంటే వాతావరణం వేడిగా ఉంటుంది కదా.
if it's cooler season,
చలికాలంలో అయితే రాత్రి పడుకునే ముందు పులియబెడతారు, మర్నాడు తయారుగా ఉంటుంది.
going to bed the night.
And this fermented thing, how you treat it.
ఈ రోజుల్లో ఇవన్నీ పోయాయి.
This is gone and people around me, people I'm
నా చుట్టూ ఉన్న వాళ్ళకి దీని గురించి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను.
In our homes,
మన ఇళ్లల్లో గడ్డగట్టిన పెరుగుంటే దాన్ని స్పూన్తో ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఒక పక్క నుంచి మెల్లగా తీయాలి. మాకు ఎప్పుడూ చెప్పేవారు, అది ప్రాణం ఉన్నది, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఒక పక్క నుంచి తీసుకుని వాడాలి, ఎందుకంటే అది ప్రాణం ఉన్నది, జీవించి ఉన్నది.
You can't put it.
దాన్నలా గటుక్కున తీయకూడదు. చూడండి, America చాలా చేయాల్సి ఉంది.
United States a lot. I like that because
ఎందుకిలా అయ్యిందో నాకు అర్థమవుతుంది. ఇది రెండు వందలు రెండు వందల యాభై సంవత్సరాల విషయం. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక అడవిలాంటి ప్రదేశానికి వచ్చారు.
they
ఎక్కడ పడితే అక్కడ కూర్చుని తిన్నారు, ఎక్కడ పడితే అక్కడ నిలబడి తిన్నారు. ఈ రోజుకి అలాగే చేస్తున్నారు.
today they
ఇప్పుడు అలా చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు చదువు, నాగరికత, సంపదలో ఒక స్థాయికి చేరుకున్నారు. ఇప్పుడు మీకు ఏది మంచిదో అది తెలియాలి. నా అనుభవం చెప్తాను. ఒకరోజు నేను Washington డీసీలో బిజినెస్ డిస్ట్రిక్ట్లో కారు నడుపుతున్నాను.
day I'm driving, not in the
political పార్టీలో కాదు, సీఈఓలు, లాయర్లు ఉండే వ్యాపార ప్రాంతంలో.
I
వీళ్ళెవరో నాకు తెలియదు, బహుశా సీఈఓలేమో.
see you less than thirty-five, all young people, obvious
అందరూ ముప్పై ఐదు సంవత్సరాలలోపు యువకులు, అందరూ యువకులే, స్పష్టంగా ivy league లాంటి వాళ్ళు.
kind of.
వాళ్ళ బట్టలు
And uh, looking at how they are,
వాళ్ళు ఎలా ఉన్నారో చూస్తే బాగా సంపన్నులు. అందరూ బయట నిలబడున్నారు. ఇది దాదాపు పన్నెండున్నర, పన్నెండు నలభై ఐదు వాళ్ళకు లంచ్ టైం అనుకుంటా.
twelve,
అక్కడ ఏదో బండి ఉంది, బహుశా అది తెలియదు, హాట్ డాగ్ లేదా కుక్క మాంసమో లేక ఆవు మాంసమో ఏదో అమ్ముతుంది.
some dog selling,
అక్కడున్న వాళ్ళందరూ మంచి మంచి డ్రెస్సుల్లో ఉన్నారు.
dressed very well. They're all
అందరూ అక్కడ నిలబడి చేతుల్లో ఆహారం పట్టుకుని హక్ హక్ అని తింటున్నారు.
hacking at their food, I just saw this and tears came to me.
అది చూసి నాకు కన్నీళ్ళొచ్చాయి. వీళ్ళకేమైంది? ఉన్నోళ్లే కదా, కనీసం నేల మీద కూర్చుని సరిగా తినొచ్చు కదా.
sit on the ground and
లేదు, వాళ్ళు ఆహారాన్ని హక్ హక్ అని తింటున్నారు.
like even
అడవి జంతువు కూడా ఇలా తిందు. ఇది మంచిది కాదు.
Yeah.
మీరు ఏదైనా ఎలా తింటారనేది మీరు ఏం తింటున్నారనే దానంత ముఖ్యమైంది.
because and food,
ఎందుకంటే మీరు ఆహారం వేరు కాదు. మీ శరీరం, మీరు తినే ఆహారం, మీరు నడిచే నేల, మీరు తాగే నీరు, మీరు పీల్చే గాలి, ఇవి మీ నుండి వేరు కాదు.
the soil, the water that you breathe, different. It is a
అవే ఇక్కడున్నది కూడా.
కాకపోతే మనకు వ్యక్తిగత అనుభవం ఉందంతే. మీరు మీ పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో అంత ప్రేమగా దీన్ని చూసుకుంటే, దైవంలా చూడలేకపోతే కనీసం మీ పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో అంత ప్రేమగా చూసుకుంటే అది మీకు అద్భుతమైన ఫలితాలనిస్తుంది.